5 నెలల్లో మీకు ఓట్లు అడిగే దమ్ము ధైర్యం ఉంటుండే, కానీ మీకు ఓట్లు అడిగే దమ్ము ధైర్యం లేక ఫోన్లు చేసి వాళ్ళకి వీళ్ళకి భయపడిస్తున్నారు. ఇప్పుడు చెప్తున్నా, గుత్తి మండలంలో ఎక్కడైనా కూడా శ్రీనివాసరెడ్డి ఎవరినైనా ఫోన్ చేసి భయపడించినట్లు తెలిసిందనుకో, పెట్టా పేడ సర్దు. ఎందుకంటే ఓర్పు అనేది, సహనం అనేది ఉన్నంత వరకే ఉంటుంది. అంతేగాని ఆ ఓర్పుని నువ్వు పిరికితనంగా తీసుకున్నావనుకో, మా గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఏమనేది చూపించి తీరుతామని చెప్తున్నా. ఆల్రెడీ గుంటకల్లో ఉన్న మీ మామకి వెంకటరామరెడ్డికి అప్పుడే గుమ్మనూరు జయరామన్న దడ పుట్టిస్తున్నాడా. ఈ రోజు నేను చెప్తున్నా, ఈ గుత్తి పట్టణం నుంచి నీకు కూడా దడ దడ పుట్టిస్తా రేపు 22. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మాట్లాడితే రెచ్చగొట్టే మాటలు మాట్లాడతానంటావు. సున్నితంగా మంచితనంతో మేము పోతున్నాం. ఆ మంచితనాన్ని చూసుకుని మీరు ఫోన్లు చేసి భయపడిస్తున్నారు. ఫోన్లు చేసి భయపడితే ఇది కడప జిల్లా కాదు, అనంతపురం జిల్లా గుంతకల్లో పుట్టిన వర్గం. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, దమ్ము ధైర్యం ఉంటే మీరు చేసిన పనులు చూపించి మీరు ఓట్లు అడగండి, మేము స్వాగతిస్తాం. అంతేగాని భయపడించాలని చూస్తే మాత్రము ఎదురుండి నిలబడి కార్యకర్త కోసం ఏమైనా మేము ఉండి ముందుండి కాపాడుకోవాల్సిన అవసరం మాకుందని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి చెప్తున్నా, మా గుమ్మనూరు ఫ్యామిలీ మీకు ఎప్పుడూ అండదండలుగా ఉంటాము, మీ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి సభ ముఖ్యంగా ఇక్కడ ఉన్న మకాం సాక్షిగా చెప్తున్నా. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. ఎందుకు ఈ ఆవేశం వచ్చిందంటే, నిన్న మొన్న మాట్లాడినారు, ప్రశాంతంగా తిరుగుతున్నాం గుత్తి మండలంలో మేము. అంతేగాని వాళ్ళు చేసిన పనులు వాళ్ళు చేయలేకున్న పనులు ఉన్నాయి కాబట్టి జనాలకు వచ్చి అడిగే దమ్ము ధైర్యం లేదు అనుకున్నాము. కానీ ఒక 5 మంది 10 మందికి ఫోన్లు చేసి భయపడిస్తే భయపడతాం అనుకున్నారా? ఈ రోజు నుండి చెప్తున్నా, మీరు ఎక్కడైతే పనులు చేయలేదో అక్కడ ప్రతి చోట మైక పట్టుకొని మీ పనులు చేయలేకుండా పనుల్ని ప్రజలకు వివరిస్తూ పోతాను. ఈ రోజు నుంచి నీకు దమ్ము ధైర్యం అంటే గుమ్మనూరు నారాయణ అడ్డుకునే దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే చెయ్యి. అంతేగాని ఊరికే నాయకులు భయపడిస్తే నాయకులు భయపడతారు అనుకోవద్దు. అందరికీ అప్పుడే తెలిసిపోయింది మీ సత్తా ఏమనేది. ఇప్పుడు మంత్రాలయం పోవాలన్నా ఇంతకు ముందు గుమ్మనూరు జయరాం కావాలా, ఆదోని పోవాలన్నా గుమ్మనూరు జయరాం కావాలా, గుంతకల్లు వెళ్ళాలన్నా గుమ్మనూరు జయరాం కావాలా. ఇన్నాళ్ళు జయరాం మంచోడు మాదిరి కనిపించింది మీకు, ఈ రోజు దగా కొర కనిపిస్తున్నాడు. నీకు గుమ్మనూరు జయరాము ఆలూరు నియోజకవర్గంలో ఫస్ట్ గెలిచింది 2000 ఓట్ల మెజార్టీతోనే. ఇప్పుడు 40,000 ఓట్ల మెజార్టీతో గెలిచి 5 సంవత్సరాలు మంత్రి పదవి అనుభవించిన ఘనత గుమ్మనూరు జయరాం నేను చెప్తున్నా. ఏమి అక్కడి నుంచి ఓడిపోయి ఇక్కడ రాలే గుంటకల్కి. చంద్రబాబు నాయుడు సార్ గారు గుమ్మనూరు జయరాంకి గుంటకల్లన దమ్మైన నాయకుడు అని చెప్పి ఈ రోజు గుంతకల్ నియోజకవర్గానికి పెట్టడం జరిగింది. కాబట్టి మేము కూడా ప్రజల దగ్గరకు పోయి మేము ఇది చేస్తామని చెప్పి అఖండ మెజార్టీతో గెలిపించుకొని మేము చంద్రబాబు నాయుడు గారికి గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న గుమ్మనూరు జయరాం టికెట్ కానుకగా ఇస్తామని చెప్పి ఛాలెంజ్ చేసి.
చెప్తున్నాము. ఇది ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాము.
వర్ధిల్లాలి. అన్న ఇంటింటికి తిరగలే.